లోకనాయకుడు kamal haasan ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. kamal haasan మామయ్య, పీపుల్ జస్టిస్ సెంటర్ అధ్యక్షుడు అరుయిర్ శ్రీనివాసన్ కన్నుమూశారు. తొంభై రెండేళ్ల వయస్సు శ్రీనివాసన్కి. కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్నారాయన. నిన్న ఆయన తన స్వస్థలమైన కొడైకెనాల్లో మరణించినట్టు తెలుస్తోంది. మామయ్య మరణంపై కమల్ ఎమోషనల్ అయ్యారు. మామ శ్రీనివాసన్ గురించి కమల్ సోషల్ మీడియాలో రాసుకొచ్చారు. నా వ్యక్తిత్వాన్ని రూపుమాపడంలో ప్రధాన పాత్ర పోషించిన అంకుల్ అరియర్ శ్రీనివాసన్ ఈరోజు కొడైకెనాల్లో తొంభై రెండేళ్ల వయసులో కన్నుమూశారు. మామ వాసు తన విప్లవాత్మక ఆలోచనలు, ధైర్య సాహసాల కోసం ఎంతో పోరాటం చేశారు. బంధువులు, స్నేహితుల మధ్య ఆయన వీరోచిత వ్యక్తి. అంత్యక్రియల నిమిత్తం ఆయన భౌతికాయాన్ని ఈరోజు రాత్రి ప్రజానీతి కేంద్రం కార్యాలయానికి తీసుకురానున్నారు. రేపు అంటే ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు బీసెంట్ నగర్ మిన్మయిన్లోని దహన సంస్కారాలు జరుగుతాయని నేను మీకు తెలియచేస్తున్నానంటూ కమల్ తెలియచేశారు. మరోపక్క శృతి హాసన్ కూడా అరీర్ శ్రీనివాసన్ మరణం పట్ల ఎమోషనల్ అయ్యారు. మీ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను వాసు మామ, నా చిన్ననాటి జ్ఞాపకాలన్నిటికీ ధన్యవాదాలు. కోడిలోని అడవుల్లో గంటల తరబడి నడవడం, జీవితం గురించి, ప్రకృతి గురించి అనేక విషయాలు మీరు బోధించడం, మీ అందమైన కథలతో నన్ను తీర్చిదిద్దడం, నా కోసం మీరు ఒక రకమైన నిజమైన తిరుగుబాటుదారుగా మారారు. స్వచ్ఛమైన బంగారు హృదయం కలిగిన మిమ్మల్ని ఎప్పటికీ ప్రేమిస్తాం వాసుమామ అంటూ ఆమె రాసుకొచ్చారు. ప్రస్తుతం పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఆయనకు సోషల్ మీడియా వేదికగా కూడా చాలామంది సంతాపం తెలియజేస్తున్నారు. లోకనాయకుడు kamal haasan ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. kamal haasan మామయ్య, పీపుల్ జస్టిస్ సెంటర్ అధ్యక్షుడు అరుయిర్ శ్రీనివాసన్ కన్నుమూశారు. తొంభై రెండేళ్ల వయస్సు శ్రీనివాసన్కి. కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్నారాయన. నిన్న ఆయన తన స్వస్థలమైన కొడైకెనాల్లో మరణించినట్టు తెలుస్తోంది. మామయ్య మరణంపై కమల్ ఎమోషనల్ అయ్యారు. మామ శ్రీనివాసన్ గురించి కమల్ సోషల్ మీడియాలో రాసుకొచ్చారు. నా వ్యక్తిత్వాన్ని రూపుమాపడంలో ప్రధాన పాత్ర పోషించిన అంకుల్ అరియర్ శ్రీనివాసన్ ఈరోజు కొడైకెనాల్లో తొంభై రెండేళ్ల వయసులో కన్నుమూశారు. మామ వాసు తన విప్లవాత్మక ఆలోచనలు, ధైర్య సాహసాల కోసం ఎంతో పోరాటం చేశారు. బంధువులు, స్నేహితుల మధ్య ఆయన వీరోచిత వ్యక్తి. అంత్యక్రియల నిమిత్తం ఆయన భౌతికాయాన్ని ఈరోజు రాత్రి ప్రజానీతి కేంద్రం కార్యాలయానికి తీసుకురానున్నారు. రేపు అంటే ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు బీసెంట్ నగర్ మిన్మయిన్లోని దహన సంస్కారాలు జరుగుతాయని నేను మీకు తెలియచేస్తున్నానంటూ కమల్ తెలియచేశారు. మరోపక్క శృతి హాసన్ కూడా అరీర్ శ్రీనివాసన్ మరణం పట్ల ఎమోషనల్ అయ్యారు. మీ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను వాసు మామ, నా చిన్ననాటి జ్ఞాపకాలన్నిటికీ ధన్యవాదాలు. కోడిలోని అడవుల్లో గంటల తరబడి నడవడం, జీవితం గురించి, ప్రకృతి గురించి అనేక విషయాలు మీరు బోధించడం, మీ అందమైన కథలతో నన్ను తీర్చిదిద్దడం, నా కోసం మీరు ఒక రకమైన నిజమైన తిరుగుబాటుదారుగా మారారు. స్వచ్ఛమైన బంగారు హృదయం కలిగిన మిమ్మల్ని ఎప్పటికీ ప్రేమిస్తాం వాసుమామ అంటూ ఆమె రాసుకొచ్చారు. ప్రస్తుతం పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఆయనకు సోషల్ మీడియా వేదికగా కూడా చాలామంది సంతాపం తెలియజేస్తున్నారు.